సరే, ఇది పక్కన పెడితే సినిమా గురించి, ఎందుకంటే మేము చేసే ప్రమోషన్స్ ముందు ఇంటర్వ్యూలు, హీరో హీరోయిన్స్ ఇంటర్వ్యూలు చేస్తాం, డైరెక్టర్ ఇంటర్వ్యూలు చేస్తాం, చాలా కాన్ఫిడెంట్గా చెప్తారు సినిమా బ్లాక్ బస్టర్, ఇక్కడ ఏముండదు, అక్కడ చూసుకోండి, థియేటర్లో చూసుకోండి అంటారు. మీరు నిన్న ఒక మాట అన్నారు, jathiratnalu DJ Tillu నెక్స్ట్ ఇది అన్నారు. దేని కాన్ఫిడెన్సా, ఓవర్ కాన్ఫిడెన్సా?
కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అని కాదన్న, నేనేమంటున్నా అది ఒక సెట్ ఆఫ్ జానర్స్ అవి. ఇది ఏంటంటే ఒక తెలంగాణలో ఊరు లాంగ్వేజ్ తోని ఒక ఫన్ క్యూట్ గోయింగ్. ఇది ఫస్ట్ హాఫ్ అంతా మీకు cute going fun love story అలా వెళ్తుంటది. సెకండ్ హాఫ్ ఒక బంచ్ ఆఫ్ కామెడీ, తర్వాత లాస్ట్కి emotion, proper movie entertainment movie అన్నమాట ఇది. సో నేను అది ఎందుకన్నానంటే, సి నాకు నేను ఆల్రెడీ నేను ఒకటి చెప్పాను మిస్టర్ ప్రెగ్నెంట్ అప్పుడు, యాజ్ అన్ యాక్టర్గా నాకు ఒక గుర్తింపు వస్తే చూడండి అన్న.
అవును,
సో మీరు అందరు మీడియాకి ఒకసారి షో చేసినప్పుడు you all came and నాకు దానికంటే బిఫోర్ ఒక
లక్కీ లక్ష్మణ
ఆ, ఆ, ఒక మూవీకి, సో రెండు మూవీస్లో ఒక సినిమాకి సోహెల్ చాలా నేర్చుకోవాలి, is not capable for actor అది ఇది అని చెప్పేసి అప్పుడు పెట్టిరన్నమాట. When it comes to Mister Pregnant, so నాకు కంప్లీట్గా నాకు you know he is a complete actor. Surprisingly he did his best, like he gave everything on అలా అంటే షోల్డర్ మీద నడుచుకుంటూ తీసుకెళ్ళిపోయిండు. సో యాజ్ అన్ యాక్టర్గా నాకు ఆ పేరు వచ్చింది. ఈ సినిమా సినిమాగా పేరు వస్తుంది నాకు యాజ్ అన్ యాక్టర్గా. At the same time cinema ఒక సోహెల్కి ప్రాపర్ సినిమా పడ్డది రాబాయ్ అని చెప్పేసి ఒక పేరు వస్తుంది అనమాట.
బిగ్ బాస్ లో ఉన్న సోహెల్ని దీంట్లో చూస్తాం.
ఎస్, అంతే.
సో.